ఋషుల యొక్క భార్యలు కుండలు చేసుకోలేకపోయారు, నీళ్లు తీసుకోలేకపోయారు ఇంటికి. అది గమనించినటువంటి ఆ ఋషులు వీరేదో చేసేశారు అని వారి మీద అనుమానపడ్డారు. ఇబ్బంది జరిగిందమ్మా, మమ్మల్ని అనుమానించి బయటికి పంపించేసేశారు, పరిస్థితి చెప్పమనగా అందరు ఋషులు కూడా వచ్చారు. పార్వతీ పరమేశ్వరుని చూడగా దివ్య దృష్టితో చూస్తే వారు వేరే ఏమీ ఆలోచన చేయలేదు, ఇలా వ్యామోహపడి ఉన్నారు అంతే తప్ప వేరే దోషం ఏం చేయలేదు అని చెప్పి ఇప్పుడు ఋషులు మాలాంటి వారి పరిస్థితి ఇలా ఉంటే మరి వారు తెలియక చంద్రుడు దర్శనం చేసేందుకు ఇలా మసాలాలు మనుషుల మధ్య నమ్మకాలు వెళ్ళిపోతాయి, ఎప్పుడు అందరూ కూడా అనుమానంతో బ్రతకాల్సి వస్తుంది ఎలా అని అడగగా ఉన్నాడు. ఆ సమయంలో ఈ నారద మహర్షి ఎప్పుడు కూడా నారాయణ నారాయణ నామస్మరణ చేసుకుంటూ ముల్లోకాలు తిరుగుతుంటారు కదా. ఆయన ఒక రోజున శ్రీకృష్ణ దర్శనార్థమై ఆ ద్వారకా నగరానికి వచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం నేను బయలుదేరుతాను అనగా, ఎందుకయ్యా ఓ నారద అంత తొందరపడుతున్నావు ఉండు అని చెప్పానంటే, లేదు లేదు మహాప్రభు, ఈ రోజున వినాయక చవితి, ఈ రోజు చంద్రుని దర్శనం చేసుకుంటే నీలాపనిందలు కదా అని చెప్పేసి ఆ కథను కూడాను ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అంతటా అవునా అయితే బయలుదేరని చెప్పేసి తను సాగనంపాడు. తర్వాత ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా తన పనులు తొందరగా ముగించుకున్నాడు. రాజ్యంలో ప్రజలు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదని రాజ్యంలో కూడా చాటింపు వేశాడు. ఈ రోజు ఎవరు కూడా తొందరగా పనులు ముగించుకొని చంద్రుడు ఉదయించక ముందే, చంద్రుడు కనపడకముందే మీరందరూ మీ ఇళ్లలో వెళ్ళిపోండి, బయటికి రావాకండి అని చెప్పేసి, ఈ రోజు చంద్రదర్శనం చేసుకోవాకండి అని చెప్పేసి చాటింపు వేశాడు. సరే అందరూ అలాగే చేశారు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఆవు అంటే చాలా ఇష్టం కాబట్టి గోశాలకు వెళ్ళాడు. గోశాలకు వెళ్ళి అక్కడ పాలు పితకడానికి కుండ తీసుకొని పాలు పితుకుతుండగా ఆ కుండలో పాలలో